kanya rashi. ఈ kanya rashi వారికి అందరికీ కూడా మే నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి గాను మాసరాశి ఫలితాలని ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తి నేను మీకు తెలియజేస్తున్నాను. ముందుగా మనకి జగదేక వీరుడైనటువంటి అర్జునుడు, జగద్గురు అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ వారి యొక్క పాదపద్మాలు మనం నమస్కారం చేసుకుందాం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఈ యొక్క kanya rashi వారి యొక్క జాతకం చాలా అద్భుతంగా ఉందన్నమాట. అంటే మొత్తం పన్నెండు రాశుల యొక్క జాతకాలను మనం తీసుకున్నట్లయితే మరి యొక్క kanya rashi దూసుకొని వెళ్ళిపోతుంది అని మనం చెప్పాలి. ఏమిటయా పంతులు, అసలు నేను సమస్యలతో ఉన్నాను, నేను అసలు జాతకమే బాగాలేదంటే నువ్వేంటే బాబు దూసుకెళ్ళిపోతుంది అని మీరు అనుకోవచ్చు. అంటే ప్రాక్టికల్గా కనబడేది వేరు, ఆ తర్వాత అండర్ గ్రౌండ్లో గ్రహాలను బట్టి జరిగేది వేరు. మీకు ఒకటే ఒకటి మైనస్ ఏమిటంటే ప్రతి పని కూడా ఆలస్యంగా మనం మీరు చేసుకుంటూ ఉండాలి. ఆలస్యంగా అవుతూ ఉంటుంది కానీ కంప్లీట్ అయిపోద్ది. అలాగే ఇప్పుడు బుధ, శుక్ర, రాహు, శని గ్రహాలన్నీ కూడా నాలుగు కూడా ఈ మీనరాశిలో ఉండి మనకి మే ఇరవై తొమ్మిదో తేదీ తర్వాత ఈ యొక్క రాహు మనకి కుంభరాశిలోకి వెళ్తున్నాడు. అంటే ఇక ఈ యొక్క కన్యారాశిని అసలు మీరు పట్టుకోలేరనమాట. దూసుకెళ్ళిపోవడమే మీరు, కొత్త కొత్త వ్యాపారాలు కిలికేయడమే మీరు. ఆ విధంగా ఈ యొక్క రాశి వారికి చక్కగా పిల్లల చదువు విషయమై కొంచెం కూడా టెన్షన్ అనేటటువంటిది పెట్టుకోరు. అంటే ఎందువలన పిల్లలు బాగా చదువుతారు. అలా పిల్లలకి గురుగ్రహము భాగ్యస్థితిగతిలో ఉండడం వలన మీకు చిన్నపిల్లలే కాదు, మీకు కూడా వివేకత పెరుగుతుంది. మీ ఇంటికి వచ్చినటువంటి వాళ్ళకి, మీ చుట్టాలందరికీ కూడా వివేకత పెరుగుతుంది. ఎలాగంటే ఇప్పుడు గులాబీ పుష్పం ఉందండి, ఆ పుష్పం కస్తూరి ఉంది ఈ గదిలో పెట్టుకుంటారు, మొత్తం గదంతా స్ప్రెడ్ అవుద్దా అవుదా? ఆ విధంగా ఈ యొక్క జాతకుడికి కీర్తి ప్రతిష్టలు అనేటటువంటిది జాగ్రత్తగా విషయంలో ఉంటుంది. అయితే ఈ యొక్క kanya rashi వారి దంపతులు ఎలా ఉన్నారంటే భార్యాభర్తలు ఇద్దరు కూడా కొట్లాటలు కొట్టుకుంటున్నారు, చిన్న చిన్న కారణాలు ఏమీ లేకుండా. భర్త ఒక గదిలో అయితే భార్య ఇంకో గదిలో ఉండడం, ఇద్దరు కలిసి కాఫీ కావాలండి అని మీరు వాట్సాప్లో చాటింగ్ చేసుకోవడం. అదే మీరు అమెరికాలో ఉండి వేరే వేరే స్టేట్లకు వెళ్ళాలనుకోండి, అప్పుడు మాత్రం మళ్ళీ మీ భార్యలంతా కూడా మీతో మాట్లాడేయడం అనేటటువంటి జరుగుతుంది. రెండు నెలల్లో తీసుకెళ్ళలేదు నువ్వు అంటే నా దగ్గర డబ్బులు లేవు ముర్రో అన్నా సరే నువ్వు ఎందుకు తీసుకెళ్ళలేదు అని చెప్పి ఇలా చిన్న చిన్న విషయాల్లో చిలికి చిలికి గాలివేన అవడానికి అవకాశాలు ఉంటాయి. అయితే ఈ యొక్క kanya rashi వారికి మనకి ధనస్థానములో ఎవరున్నారండి అంటే ఎవరు లేరు. మరి అటువంటి యొక్క శుక్రుడు ఉచ్చస్థితిగతుడై ఉన్నాడు కాబట్టి అద్భుతమైనటువంటి సంపాదన అనేటటువంటిది క్లియర్గా కనిపించడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క రాశి వారు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు మనకి చాలా చక్కగా ఈజీగా రూపాయి ఖర్చు అక్కర్లేకుండా మేము చెప్తున్నాము. చక్కగా ఈ యొక్క రాహు అనేటటువంటి వ్యక్తి మనకి ఈ యొక్క కన్యా రాశిలో సప్తమంలో ఉండి వాదోపవాదాలు చేయడానికి అష్టమంలో ఉండి వాదోపవాదాలు చేయడానికి అవకాశాలు అంటే బుధ, శుక్ర, రాహు, శని గ్రహాలు. అయితే మార్చి ఇరవై తొమ్మిది తర్వాత అక్కడ దుష్ట చతుష్టయంగా ఉన్నటువంటి వీళ్ళు అందులో ఒక రాజుని మనకి పక్కన ఇవ్వడం అనేటటువంటి జరిగింది. కాబట్టి ఇది ఈ వ్యవసాయం చేస్తున్నటువంటి వాళ్ళ పరిస్థితి కూడా వర్షాలు తక్కువగా ఉండడం వల్ల కాస్త ఆలస్యంగా పండడం అనేటటువంటి జరుగుతాయి. ఈ విధంగా ఈ యొక్క కన్యారాశి వారంతా కూడా మనం అన్ని రకాల వ్యాపారాల్ని అబ్జర్వ్ చేస్తుంటారు. ఏ వ్యాపారం అయితే బాగుంటుందో ఆ వ్యాపారం పెట్టాలి అనేటటువంటి ఆలోచన ధోరణితో మీరు వెళ్ళడం అనేటటువంటి జరుగుతుంది. ఈ విద్యార్థులు కూడా ఈ యొక్క సింహరాశి వారి దగ్గరకి మనకి డిసెంబర్ ఐదు నుంచి అక్టోబర్ పద్దెనిమిది వెళుతుంది కాబట్టి ఇప్పుడంతా కూడా కర్కాటక రాశిలోనే తన యొక్క గ్రహస్థితిని ఉంచాడు. కాబట్టి ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా కుజుడు వల్ల బాగానే ఉంటుంది, స్థలాల విషయాల్లో బాగానే ఉంటుంది, బుధుడు బాగానే విషయంలో పోయాడు ఆయన. కాబట్టి ఈ యొక్క రాశివారు మనకి ఇంకా అధికమైనటువంటి శుభలాభాలు కలగడానికి మనం ఏం చేసుకోవాలండి అంటే పరిహారాలు. ఏంటి ఆ పరిహారాలు? మనం ఏ గ్రహం గురించి చెప్పుకుంటున్నాం? కన్యారాశి. కన్యారాశిలో సప్తమి ఎవరున్నారు? శని ఉన్నాడు. మరి శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదువుకోండి. శనికి కిలోంపావు నల్ల నువ్వులు నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేసుకోండి. లేదా ఇంకోటి కూడా ఉంది, మరి ప్రతి ఈ యొక్క కన్యారాశి వాళ్ళంతా కూడా ప్రతి కీన్ అబ్జర్వేషన్ అనేటటువంటిది చాలా జాగ్రత్తగా చేయడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి కేవలము భార్యాభర్తల మధ్య అన్యోన్యత, లోపము లేకపోతే అరుపు అనేటటువంటి విషయాలు తప్ప ఆర్థికపరమైనటువంటి చికాకులు ఉన్నప్పటికీ కూడా నైతిక ధైర్యంతో మామూలుగా మీరు ముందుకు దూసుకొని వెళ్ళిపోతారు. వెనక్కి తగ్గకండి. పొలాలు కొనేవాళ్ళు పొలాలు కొనేయండి, స్థలాలు కొనేవాళ్ళు స్థలాలు కొనేయండి. చక్కగా మీరంతా కూడా బ్రహ్మాండంగా ఉండాలని ఆశిస్తూ పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మనకి ఎవరికి చేయాలండి మనము ఈ యొక్క కన్యారాశి కంటే శని ఉంటాడు అక్కడ రెండున్నర సంవత్సరాలు. కాబట్టి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలాంపావు నల్ల నువ్వులు నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేసుకోండి. దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హవాన్ని కానీ హవనాన్ని కానీ అమ్మవారి యొక్క అనాగరికమైనటువంటి చర్యని వీళ్ళు ఈ ఖండించడం ద్వారా ఈ యొక్క నా ఈ కన్యారాశి వాళ్ళు ముందుకు వెళ్ళిపోవడం జరుగుతుంది. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి డిస్కషన్స్ లేకుండా చక్కగా రాహు జపం చేసుకోండి, రాహు స్తోత్రాలు చదువుకోండి. అమ్మవారి యొక్క పాద ధూళిని తెచ్చుకొని అమ్మవారి యొక్క పాదాలకి దగ్గర బెజవాడ కనకదుర్గమ్మ తల్లికి వేసుకోండి. అలాగే రావి చెట్టు చుట్టూ తిరుక్కోండి, లేదా మేడి చెట్టు చుట్టూ తిరగండి. ఎవరైతే ఎక్కడ మేడి చెట్టు ఇవన్నీ కూడా దేవాలయంలో ఉంటాయి, అందువలన ఇక్కడ మేడి చెట్టు మనం బయట డ్రైనేజీలు అక్కడ కూడా ఉంటాయన్నమాట. గురువారం నాడు ఉదయం ఏడు గంటలకి దానం చేసుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.